న్యాచురల్ స్టార్ నాని సమర్పణలో వింటేజ్ మెగాస్టార్ కంబ్యాక్కి సిద్ధంకండి. టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ఊపిరి పీల్చుకో. గత 2 రోజులుగా సినీ అభిమానులు ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న అప్డేట్ రానే వచ్చింది. యంగ్ సెన్సేషనల్ director srikanth odelaతో megastar chiranjeevi మూవీని అనౌన్స్ చేశారు మేకర్స్. ఈ సినిమాని న్యాచురల్ స్టార్ నాని సమర్పించడం విశేషం. అతడు వైలెన్స్లో తన శాంతిని వెతుకుతున్నాడు అంటూ రక్తంలో తడిసిన చిరు చేతిని రెడ్ కలర్ ఇంటెన్స్ పోస్టర్తో రిలీజ్ చేశారు. దీంతో సినీ అభిమానులు ఎగిరి గంతేస్తున్నారు. ఇది వింటేజ్ చిరు అసలైన కంబ్యాక్ అంటూ కామెంట్ చేస్తున్నారు. సీనియర్ హీరో యువ దర్శకుల కాంబినేషన్ ఇప్పుడు సూపర్ హిట్ ఫార్ములా. ఇలా వచ్చిన చిత్రాలు అన్ని భాషల్లోనూ ప్రభావం చూపుతున్నాయి. చిన్నప్పటి నుంచి తమ సినిమాల్ని చూస్తూ పెరిగిన యువతరం దర్శకులు చెబుతున్న కథలు అగ్రతారలకి బాగా నచ్చేస్తున్నాయి. దాంతో వాళ్ళ అనుభవంతో సంబంధం లేకుండా కొత్త వారికి అవకాశం ఇస్తున్నారు. తమ అభిమాన హీరోను తెరపై ఎలా చూపించాలనుకుంటున్నారో అలా చూపించి మంచి రిజల్ట్స్ రాబడుతున్నారు. ఈ కాంబినేషన్ కూడా అలాంటి సినిమానే కానుందని అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దసరా ఫేమ్ srikanth odela dasara విడుదల తర్వాత తన అభిమాన కథానాయకుడైన chiranjeeviకి కథ వినిపించారు. రెండో సినిమాగానే chiranjeeviతో చేయాలనుకున్నారు. కానీ అప్పుడు కుదరలేదు. ప్రస్తుతం srikanth odela మరోసారి నానితో కలిసి the Paradise అనే సినిమాని తెరకెక్కిస్తున్నారు. దీని తర్వాత chiranjeevi srikanth odela కలిసి సినిమాను చేయనున్నారు. సుధాకర్ చెరుకూరి నిర్మించనున్నారు. వచ్చే ఏడాదే ఈ సినిమా ప్రారంభమయ్యే అవకాశం ఉంది.